హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను మొన్న ధర్మవరంకి వెళ్ళా కదండి, అప్పుడు శారీస్ తీసుకుందాం అనుకున్నాను, తీసుకోలేదు. తర్వాత మా వదిన దగ్గర స్టాక్ వచ్చిందనమాట, శారీస్ తీసుకున్నాను. అవి ఏంటో చూపిద్దామని. బ్యాగ్ ఇప్పుడు వచ్చింది. నేను అంటే ఫోన్లోనే చూసి తీసుకున్నాను మా వదిన దగ్గర. తర్వాత మొన్న మా అన్న వచ్చింటే ఇచ్చాడనమాట. ఏం పంపిందో చూపిస్తాను మీకు, చూడండి. దేవునికొండకు కూడా వెళ్ళా కదా ఒకసారి, అక్కడ పూజ జరుగుతుంటే అప్పుడు కూడా మా అత్త ఒక శారీ పెట్టింది, చూపిస్తా చూడండి. ఇదైతే మా అత్త పెట్టిందనమాట శారీ. చూడండి, కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది కదా. ఇక్కడ చిన్నగా సింపుల్గా, నాకు ఇలా సింపుల్ శారీస్ చాలా ఇష్టం అనమాట. ఎక్కువ సింపుల్గానే తీసుకుంటా, కొన్ని గ్రాండ్గా కూడా ఉంటే బాగుంటుంది, గ్రాండ్గా కూడా తీసుకుంటాను ఎప్పుడైనా ఫంక్షన్లకు కావాలంటే. ఇది ఇలా బ్లౌజ్ వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది బ్లౌజు. శారీ మొత్తం ఇలానే వచ్చిందనమాట. క్లాత్ అయితే ఎక్సలెంట్ అనమాట, క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా బార్డర్ మొత్తం ఈ శారీకి బార్డర్ కలర్ కాంబినేషన్ హైలైట్ అనమాట. చూడండి ఎంత బాగుంది కదా. నాకైతే బార్డర్ చాలా బాగా నచ్చింది, అందుకనే తీసుకున్నా. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉండిండే, నాకు ఈ కలర్ లేదు, ఎప్పుడు పింకు ఎల్లో ఇవే ఎక్కువ ఉంటాయి అనమాట, అందుకే ఈ కలర్ తీసుకున్నా అనమాట. శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. చూడండి కట్ వర్క్ చాలా బాగా వచ్చింది కదా. ఇంకా కొంగు మొత్తం అంతా ఇలానే ఉంటుంది. నైట్ కడితే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది అనమాట. ఈ శారీ అయితే ఇది మా అత్త ఇచ్చింది అనమాట. మొన్న గడస్తంభాలు పెట్టారు కదా, అప్పుడు మా అత్త ఇచ్చిందనమాట. ఈ శారీ అయితే నాకు చాలా ఫేవరెట్ శారీ. ఇదైతే నేను తీసుకున్నానండి, లెనిన్ శారీ. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. దీని కాంబినేషన్ వచ్చేసి ఇది అనమాట. పళ్ళు అంటే కాటన్ లాగా ఫ్యాన్సీ లాగా ఉంటుంది కదా శారీ. ఇది బ్లౌజ్, ఇది కొంగు ఇదనమాట.
అది బాగుంది మా, ఆ శారీ బాగుంది.
కొంచెం ఈ శారీ బాగుందా?
సౌండ్ రాకపోతే గట్టి.
ఇది లెనిన్ అనమాట. ఫంక్షన్ వేర్ బాగుంటుంది, ఫంక్షన్ వేర్ లాగా కొంచెం బాగుంటుందని ఇది తీసుకున్నాను. లెనిన్ శారీస్ కూడా నా దగ్గర ఉన్నాయి, ఒక 3-4 ఏమో ఉన్నాయి. తీసుకోకూడదు అనుకున్నా కానీ లెనిన్లో మళ్ళీ తీసుకున్నాను అనమాట. లెనిను ఏ శారీ బాగుందో చెప్పండి. ఇంకొక శారీ అయితే ఇది అనమాట. చూడండి, ఇది ఫ్యాన్సీ శారీ అనమాట. వర్క్ వచ్చింది, జరీ థ్రెడ్ వర్క్ అనమాట. చూడండి జరీ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా సింపుల్గా ఉందన్నమాట. థ్రెడ్ వర్క్ అయితే కుచ్చుకోవడం అలాగా లేదు. దీనికి ఒక బెల్ట్ కూడా వచ్చింది. నాకైతే బెల్ట్ శారీస్ ఇప్పుడు ఇది రెండోది ఏమో, ఇంతకుముందు కూడా ఒకటి క్రీమ్ కలర్లో గ్రీన్ కాంబినేషన్ ఒకటి తీసుకున్నా. ఇది చూడండి చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందని తీసుకున్నా. ఈ కలర్ కాంబినేషన్ అయితే నా దగ్గర లేదు, అందుకే తీసుకున్నా. బ్లౌజ్ వచ్చేసి నేను శారీ కూడా ఇప్పుడే ఇప్పి చూస్తున్నాను, శారీ కూడా ఇప్పుడే ఇప్పి చూస్తున్నాను, నేను ఇప్పి చూడలేదు ఇంతవరకు ఎలా వచ్చిందో కూడా. ఇంకా ఫోన్లో చూశాను, పెట్టేసాను అనమాట. అందుకు ఇలా వచ్చిందండి బ్లౌజ్ అయితే. బ్లౌజ్ ఇలా ఉంది.
శారీ మొత్తం ఇలా ఉందండి చూడండి. కింద కట్ వర్క్ బార్డరు కదా, బాగుంది కదా. కట్ వర్క్ బార్డర్ వచ్చింది, నాకైతే నచ్చింది. ఇంకా ఇవి బ్లౌజులు కుట్టియాలి. దసరాకి అవుతుందో లేదో మరి చూడాలి. ఇద్దామని తీసాను అనమాట ఇప్పుడే శారీస్. ఏ శారీ
Please like, share, subscribe.
మీకు ఏ శారీ నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదైతే కొంగు చూడండి ఎలా వచ్చిందో. వీటిలో ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, చూపిస్తా చూపిస్తా. ఇక్కడ వచ్చేసి నైటీలు కూడా వచ్చాయన్నమాట. నైటీలు ఇవి కాటన్ నైటీలు, పైన ఇలా వచ్చినాయి అనమాట కాంబినేషను. ఇంకా 4 నైటీస్ పంపించింది మా వదిన అయితే. ఇవి 4, ఇవి సేమ్ ఆపోజిట్ వచ్చినాయి ఇట్లా. 4 నైటీస్ పంపించింది. అంతే అండి. శారీస్లో అయితే ఏ శారీస్ నచ్చినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.